మీ పార్టీ నుండి వెళ్ళిపోయిన వ్యక్తి కదా, సో ఎందుకని అంతకాలం పనిచేసిన వ్యక్తిని వదులుకోవాల్సి వచ్చింది అంటే ఏం చెప్తారు? అనుగుల రాకేష్ రెడ్డి అంతవరకు బీజేపీలో పనిచేసి రిజైన్ చేసి ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. సో ప్రేమేందర్ రెడ్డికి ఆయన టఫ్ కాంపిటీషన్ ఇస్తారు అని మీకు అనిపించిందా?
ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నటువంటి నాయకులు, కార్యకర్తలు ఎవరైనా సరే కొద్దిగా ఓపికతోని పార్టీ కష్టపడి పనిచేసిన వాళ్లకు తప్పకుండా అవకాశాలు ఇస్తుంది. అప్పటి వరకు ఓపికతో ఉండే ప్రయత్నం చేయాలి. కానీ ఏదో ఒక ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం రాలేదన్న ఆలోచనతోని పార్టీ మారితే అటువంటి నాయకులతోని కానీ కార్యకర్తలతోని కానీ పార్టీ ఎప్పుడు కూడా పెద్దగా ఇబ్బంది పడదు. ఇప్పుడు ప్రేమేందర్ రెడ్డి గారు 40 సంవత్సరాలుగా విద్యార్థి దశ రాజకీయం నుండి రాజకీయాలలో ఉన్నారు. ఆయన పడ్డటువంటి కష్టం అంతా ఇంత కాదు. ఆ రోజు నక్సలైట్ల బుల్లెట్లు, నక్సలైట్ల తుపాకులకు తూటాలకు కూడా భయపడకుండా అక్కడ ప్రాంత ప్రజల కొరకు, పార్టీ నమ్మిన సిద్ధాంతాల కొరకు పనిచేసినటువంటి వ్యక్తి. ఆ రకంగా అన్ని కోణాల నుంచి ఆలోచించి ప్రేమేందర్ రెడ్డి గారికి పార్టీ నిర్ణయం చేయడం జరిగింది. రాకేష్ రెడ్డి గారు గత అసెంబ్లీ ఎన్నికల్లోనే భారతీయ జనతా పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీకి మారడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ ఒక మహిళా అభ్యర్థికి భారతీయ జనతా పార్టీ అవకాశం ఇచ్చింది. ఆ రోజు ఆయన కూడా ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకున్నాడు. కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, సర్వేలు, మిగతా అన్నీ కూడా ఆధారంగా చేసుకొని భారతీయ జనతా పార్టీ అక్కడ ఒక మహిళా అభ్యర్థికి అవకాశం ఇవ్వడం వల్ల రాకేష్ రెడ్డి గారు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయినారు. ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీలో పనిచేసేటటువంటి కార్యకర్తలు అవకాశం రాలేదన్న ఆలోచనతోని అంత తొందరపడేటువంటి కార్యకర్తల గురించి మేము ఈ సందర్భంలో ఎక్కువ మాట్లాడేది ఏం లేదు. కాకపోతే ఎందరో మంది ఇప్పుడు రాకేష్ రెడ్డి గారు పార్టీలో పనిచేసిండు, చురుకైనటువంటి కార్యకర్తగా ఉండే, దాంట్లో ఏం అనుమానం లేదు. కానీ మనకన్నా ముందు పనిచేసినటువంటి కొన్ని పదుల సంవత్సరాల నుండి పార్టీలో పనిచేసిన చాలామంది నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. అవకాశాలు వచ్చినా రాకపోయినా పార్టీ కొరకు పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళు ఎందరో ఉండంగా రాష్ట్ర పార్టీ కూడా రాష్ట్ర అధికార ప్రతినిధికి అవకాశం ఇచ్చిండ్రు. సరే, తనకు ఎమ్మెల్యే ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం రాలేదన్న ఆలోచనతోనే పార్టీ నుంచి బయటకు వెళ్ళేటటువంటి పరిస్థితి కనిపించింది. సరే, మిగతాది ఏదేమైనా అక్కడ మాత్రం గెలిచేది భారతీయ జనతా పార్టీ అభ్యర్థి.